హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలగపిండి మునగాకు అండి. తెలగపిండి మునగాకు అయితే ఆషాఢంలో స్పెషల్ అండి. ఆషాఢంలో ఒక్కసారైనా తెలగపిండి మునగాకు తినాలి అనేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. మునగాకు తెలగపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సింది ఒక కప్పు మునగాకు, ఒక గ్లాసు తెలగపిండి అండి. ఇప్పుడు మనము మునగాకు తెలగపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక గ్లాసు పిండికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం మునగాకును కూడా వేసేసుకోవాలి. కడిగి శుభ్రం పెట్టుకున్న మునగాకుని వేసేసుకోవాలి. అలానే ఒక స్పూను కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవంతా మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకుని ఇదంతా మరిగేటట్టుగా ఎసరు మరిగనివ్వాలి. ఇట్లా మరిగిన తర్వాత తెలగపిండి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. తర్వాత సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. చూసారండి, వాటర్ అంతా మగ్గిపోయింది. ఇదంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. దీంట్లోకి మనము వెల్లుల్లిపాయలను అయితే ఎక్కువ వేసుకోవాలండి. పొట్టు తీసుకుని వెల్లుల్లిపాయలను ఎక్కువ వేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎంత ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకుని తాలింపు వేసుకుందామండి. పొయ్యి మీద వేరే మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. దాంట్లో ఒక స్పూన్ మినపప్పు, అలానే పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు అయితే ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మినపప్పు వెల్లుల్లి రెబ్బలు వేగనివ్వాలి.
నాలుగు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న మునగాకు తెలగపిండి వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మునగాకు తెలగపిండి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ, టేస్టీ, హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేయించుతుంటేనే కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది రైస్లోనే కాకండి, మనం ఏదో ఉత్తిగా కూడా తినే తినేయచ్చండి, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.